ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లను వెయ్యి రూపాయలు పెంచి ఇస్తుండటంతో అవ్వాతాతల ఆనందానికి అవధులు లేకుండా పోయాయని నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో ఆగస్టు ఒకటో తేదీ తెల్లవారుజాము నుంచే స్థానిక సచివాలయ సిబ్బందితో కలిసి టీడీపీ నాయకులు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్లను పెంచి ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే చెందుతుందన్నారు. మళ్లీ రెండవ నెల కూడా వెయ్యి రూపాయలు పెంచి పింఛన్లు పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. పింఛన్లు తీసుకున్న లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం వెల్లివిరిసింది. సామాజిక కార్యక్రమాల్లో ప్రతి నాయకుడిని భాగస్వామ్యం చేయడం సంతోషంగా ఉందన్నారు. పింఛన్ తీసుకున్న వారి కళ్లల్లో ఆనందం చూస్తుంటే గర్వంగా ఉందన్నారు.
పదిహేను వేలు.
బాగున్నా బాబా.
బాగుంది.
మొన్న తీసుకున్నాను.
ఎట్లా స్వీటు?
ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇంట్లో పోతే అక్కడ ఒక గంట నిద్ర రాదు. పేరు చెప్పండి అయ్యా.
గుమ్మల సుబ్రహ్మణ్యం.
ఆ?
గుమ్మల
బొమ్మల్ల సుబ్రహ్మణ్యం.
వేసిన నువ్వా?
అందరూ అయిపోయింది.
అయిపోయినాయా?
పోతే ఇంటికి పోతుంది కదా, పోతే ఇంటికి.
వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వికలాంగులకు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, విడో పింఛన్లు కానీ అన్నిటిని సక్రమంగా పెంచి పేద ప్రజలకి ఇబ్బందులు లేకుండా ఆయన పెంచడంలో అందరి జీవితాలు సుఖమయంగా ఉన్నాయి ఈ పింఛను వల్ల. కాబట్టి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి ఈ యొక్క కార్యక్రమాలను జయప్రదంగా నిర్వహించాలని, మా బోటోళ్ళకి సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. గతంలో మాకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు పింఛను వస్తుంది. అది చాలీ చాలా మందులకి ఎక్స్పెండిచర్ సరిగా చాలక మేము ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు ఆ ఇబ్బందులు లేకుండా మేము పుష్కలంగా అన్నిటికీ మేము ఈ డబ్బులను ఉపయోగించుకుంటాం. పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు మాకు. అప్పుడు ఈ డబ్బుల వల్ల మాకు మా జీవితాలు సుఖమయంగా జరిగిపోతున్నాయి.
తెలుగుదేశం పార్టీ తలపెట్టిన వృద్ధాప్య పింఛన్లు రెండో నెల దిగ్విజయంగా కొనసాగుతుంది. ఒకేసారి నాలుగు వేలు, పదిహేను వేలు విధంగా పెంచడం వల్ల వృద్ధుల్లో సంతోషంగా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఇదే విధంగా ఇస్తూ చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేసే విధంగా వృద్ధులకి ఆదుకునే విధంగా చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశానుసారంతో ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి వృద్ధాప్య పింఛన్లు ఇస్తూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరికీ శుభాకాంక్షలు.